Hello friends, welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే ఈవినింగు ఫైవ్ అయింది. అలా వాకింగ్కి వెళ్తూ ఉన్నాను. అది మా పొలంకి వెళ్దాం అనుకుంటున్నాను ఈరోజు వాకింగు. ఇలా వచ్చానండి. ఇదే మా పొలము. అది రోడ్డు మీద నుంచి కిందకి దిగగానే ఈ కాలువలో గుర్రపు డెక్క చూడండి ఎలా మలచిపోయిందో. అంతా కొట్టుకొచ్చి కాలువ అంచున చేరింది. ఇదే మా పొలము. ఇంతకుముందు చాలా రోజుల క్రితము పొలం నాటు వేసేటప్పుడు మీకు చూపించాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను. గ్రీనరీగా ఎలా ఉందో చూడండి. ఈవినింగ్ సమయంలో ఇలాగా పొలాల మధ్యలో నడుచుకుంటూ వెళ్తుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆక్సిజన్ కూడా బాగా అందుతుంది. విలేజెస్లో ఉన్న వాళ్ళు ఇంట్లోనే ఉండకుండా అప్పుడప్పుడు ఇలాగా పొలాలకు వెళ్తూ ఉంటే ఆక్సిజన్ శాతం బాగా అందుద్ది, ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఇదో చూడండి, మా పొలంలో బిర్రు పొట్లగా ఉంది. అక్కడక్కడ వెన్ను తీసింది. వెన్ను తీసి కంకి బయటకు వస్తుంది కదా చూడండి. అదో స్టార్టింగ్ అక్కడక్కడ అలా వస్తూ ఉంది. ఇప్పుడిప్పుడే వెన్ను తీస్తుంది. ఇంకొక ట్వంటీ డేస్ అయిందంటే పూర్తిగా పైరు మొత్తం అలాగ వెన్ను తీసేసి కంకులు ఏర్పడతాయి. చూడండి, ఇద్దాం మా పొలంలో ఈ చెట్టుని ఎన్నోసార్లు మీకు చూపించాను. జమ్మి చెట్టు ఇది, దేవతా వృక్షము. మా పొలంలో ఏం పనులు చేసినా కూడా, ఏ కార్యక్రమం అయినా మొదలుపెట్టినప్పుడు ఇక్కడ పూజ చేస్తాము. చూడండి, ఈవినింగ్ సమయం కదా, చూడండి ఎలా ఉందో పొలంలో. మా వీడియోలు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు మా వీడియోలు చూసే ప్రతి ఒక్కదానికి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు లైక్ ఇస్తేనే కదా మా వీడియోలు ముందుకెళ్ళడానికి మాకు దోహదపడతాయి. మమ్మల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆ తాటి చెట్ల కాడ నుంచి ఈ వైపు రోడ్డు కనిపిస్తుంది. అదండి రోడ్డు. ఆ రోడ్డు వరకు మన పొలము. చూడండి, అక్కడ ఒక బైక్ వెళ్తుంది కదా రోడ్డు మీద, దూరంగా రోడ్డు అంచునే ఉంటుంది మన పొలము. ఈజీగా చేరుకోవచ్చు ఎప్పుడైనా.
మన పొలానికి డైరెక్ట్గా బాట ఉంటుంది, వేరే వాళ్ళ పొలం నుంచి వెళ్ళాల్సిన అవసరం లేదు. అది దూరంగా కనిపిస్తుంది కదా జువి చెట్టు, అది అందు మధ్యలో ఒక తాడి చెట్టు కూడా ఉంటుంది. మా రోడ్డు మీద అంచునే ఉంటుంది. ప్రయాణికులకి, దూరం వెళ్ళే వాళ్ళకి ఎవరికైనా సరే అక్కడ స్వేద తీర్చుకుంటారు. ఇద్దో ఈత చెట్టు, ఇద్దో చూసారా వెన్ను తీయడం ఇప్పుడిప్పుడే తీస్తూ ఉంది. అక్కడక్కడ బాగా కనిపిస్తుంది కదా. ఇది చూడండి, మొదటిగా వచ్చిన కంకిది. Thank you for watching Venkat Don.